హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మిత్రుడు కామెంట్ పెట్టిండు, 20 ఫీట్లు వెడల్పు, 45 ఫీట్లు పొడవు, నార్త్ ఫేసు ఉత్తరం ఫేసు, నాకు డూప్లెక్స్ ప్లాన్ చేసియండి అని చెప్పని కామెంట్ పెట్టిండు. చేస్తున్నామండి. అయితే మీరు వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ ఇంటికి దగ్గర దగ్గర ప్లాట్ తోటి 70-80 లక్షలు, సిటీలో అయితే కోటి రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. కేవలం ఒక 15-18 నిమిషాలు వీడియో ఓపికతో చూస్తే మీకు ఏ విధంగా కట్టుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ మనకు 20 ఫీట్లు వెడల్పు, 45 ఫీట్లు పొడవండి. మనము ఈ పడమటి వాల్ వచ్చేసి క్లోజ్ చేస్తున్నామండి. పడమటి సైడ్ వచ్చేసి మనకు 20 ఫీట్లు వెడల్పు ఉంది, బాగా రావాలి కాబట్టి. అయితే దక్షిణ వైపు ఫీటున్నర వరుస అందిస్తున్నామండి. తూర్పు వైపు 2 ఫీట్ల వరుస అందిస్తున్నాం. మనకు 20 ఫీట్లలో 1, 2, 9 ఇంచులు 9 ఇంచులు ఫీటున్నర, ఈ గోడ ఒక 4 ఇంచులు, అంటే 2 ఫీట్లకి 2 ఇంచులు తక్కువ అండి. 2 ఫీట్లు వరుస అందులో ఇవ్వటం 4 ఫీట్లు. అప్పుడు మనకు 20 ఫీట్లు 4 ఫీట్లు పోతే 16 ఫీట్లు ఉంటుంది. అయితే మనము ఈ బెడ్రూమ్ వచ్చేసి ఉత్తర దక్షిణానికి 12 ఫీట్లు, తూర్పు పడమటకి మనకు 16 ఫీట్లు వస్తుందండి. అయితే మనం ఇందులో అటాచ్డ్ టాయిలెట్ది స్థలం కూడా డివైడ్ చేసేద్దాం. డి అంటే డోర్లు అండి. అయితే మనకు డూప్లెక్స్ కాబట్టి పార్కింగ్ ఏరియాలో ఏ డిస్టర్బ్ ఉండకుండా ఇక్కడ అంటే ఒక బాగా నీట్గా కనిపించడానికి అని చెప్పని ఇక్కడ టాయిలెట్స్ అవన్నీ ఇయటం అనేది ఏం లేదండి. కాబట్టి మనకు ఇక్కడే 2 టాయిలెట్లు ఇక్కడే ఇవ్వటం జరుగుతుంది. ఈ టాయిలెట్ వచ్చేసి కామన్ టాయిలెట్ అండి. ఇది లోపల లోపల 3 ఫీట్లు ఇంటూ 5.5 వస్తుందండి. అంటే ఈ గోడతోటి 4 ఫీట్లు 6 ఫీట్లు వస్తుంది. ఈ టాయిలెట్ వచ్చేసి 4 ఫీట్లు లోపల లోపల 5.5 లోపల లోపల వస్తుంది. 4, 5.5 లోపల లోపల కొలతలండి ఇవి. అయితే మనకు ఇటు 4 ఇంచులు గోడ, 5.5 6 ఫీట్లు. ఇది వచ్చేసి 3 + 4 7 ఫీట్లు. 7 ఫీట్లు ఈ రెండు గోడలు వచ్చేసి 8 ఇంచులు, 7 ఫీట్ల 8 ఇంచులు. మనకు 12 ఫీట్లలో 7 ఫీట్ల 8 ఇంచులు పోతే ఇంకా 4 ఫీట్ల 4 ఇంచులు ఉంటుంది మనకు. అయితే ఇది కామన్ టాయిలెట్ అండి. ఇక్కడ డోర్ పెట్టుకోండి బయటకు వసందులేకి. ఇది వచ్చేసి డోరు అటాచ్డ్, ఇది ఈ టాయిలెట్ ఇక్కడ అటాచ్డ్ అన్నట్టు. ఈ డోర్ వచ్చేసి మన బెడ్రూమ్ డోరు ఇక్కడ ఈశాన్యంలో పెట్టుకోండి, ఇక్కడనే వస్తుంది. అప్పుడు మనకు ఈ 6 ఫీట్లు బాత్రూమ్ పోతే మనకు 12 ఫీట్లు ఉత్తర దక్షిణము, తూర్పు పడమటకి 10 ఫీట్లు వస్తుంది బెడ్రూమ్. బీరువా మీరు నార్త్ కైనా పెట్టుకోవచ్చు, ఈస్ట్ కైనా పెట్టుకోవచ్చు, మీ ఆప్షన్ అండి. ఈ విధంగా సెల్ఫ్లు చేసుకోండి. లేదు మీకు తూర్పు పడమటలో 10 ఫీట్లు ఉంది కాబట్టి, ఉత్తర దక్షిణంలో 12 ఫీట్లు ఉంది కాబట్టి ఈ గోడకి ఇక్కడ ఒక 3 ఫీట్లు విండోకి వదిలేసి సెల్ఫ్లు చేసుకోండి. లేదు ఇలా చేసుకున్న మీ ఇష్టం, అదే మీ ఆప్షన్ అండి. బీరువా తూర్పు పెట్టుకున్న వాస్తు ప్రకారం కరెక్టే, ఉత్తరానికి పెట్టుకున్న కరెక్టేనండి. అయితే విండో వచ్చేసి ఈ బెడ్రూమ్కి ఇక్కడ పెట్టుకోండి. డబ్ల్యూ అంటే విండోనండి. ఈ హాల్ అండి. ఇది మనము 100% వాస్తుకి ఇవ్వటం వల్ల ఈ విధంగా వస్తుంది. లేకపోతే వేరే వేరే రకంగా కూడా చేయొచ్చు, ఇంకా బాగా నీట్గా కూడా చేయొచ్చు, అది వాస్తు తప్పితే. కాబట్టి అలాంటి ప్లాన్ మనం చెప్పము, ఎవరైనా అడిగినా కూడా చెయ్యము. 100% క్లారిటీ ఉండాలి. మనం ప్లాన్ ఇస్తే మనల్ని చూసి ఫాలో అయ్యి ఇల్లు కట్టుకుంటే వాళ్ళు సంతోషంగా ఆర్థికంగా అభివృద్ధి అయ్యే విధంగా ఉండాలి, కానీ ఆర్థికంగా దెబ్బతినే విధంగా ఉండకూడదండి. హాల్ వచ్చేసి మనం చాలా తక్కువ తీసుకుంటామండి. అది ఎందుకని అనేది మీకు చెప్తా. 9 ఫీట్లు ఇంటూ మీకు ఈ 2 ఫీట్లు, ఈ 2 ఫీట్లు 16.5 వరకు వస్తుందండి. అయితే ఇక్కడ మీరు ఈ గోడ దక్షిణం గోడ ఉంది కదా, దక్షిణం గోడ వైపు నుంచి మెట్లు స్టార్ట్ చేసుకోవాలి మీరు. అయితే మనకు 9 ఫీట్లు ఉంటుందండి. ఈ బెడ్రూమ్ డోర్ ఇక్కడ పెట్టుకుంటాం కదా, ఇక్కడ హాల్లోకి వరసందులో నుండి ఒక డోరు. ఈ వరసంది ఇంత చిన్నగా ఎందుకు ఇచ్చినానంటే మనకు దాంతో ఏం ఉపయోగం లేదండి. వాస్తు ప్రకారం పెట్టుకోవాలని ఇటు కూడా పెట్టాలి, కానీ పడమట వైపు గోడ కానీ దక్షిణ వైపు గోడ కానీ ప్యాక్ చేస్తే అంత దోషం అనేది ఏమి ఉండదు.
ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి. అయితే ఈ హాల్ వచ్చేసి మీరు మెట్లు ఈ దక్షిణం గోడ నుండి 6.5 ఫీట్లు హాల్లో నుంచి 6.5 ఫీట్ల నుంచి ఇటు మనం తూర్పు నుండి పడమటకి ఎక్కే విధంగా, పడమట నుంచి మళ్ళీ ఇటు ఉత్తరానికి, ఉత్తరం నుంచి మళ్ళీ ఇటు తూర్పుకి మీదకి ఎక్కుతామండి. అయితే మీకు ఇది ఒక 6.5 ఫీట్లు పోతే 9 ఇంటూ 10 హాల్ ఉంటుంది. ఇక్కడ మీరు ఈ మెట్లు ఇక్కడ స్టార్ట్ అవుతుంది కదండి, ఈ మెట్లు మీదకి వెళ్తాయి, ఇదంతా ఓపెన్ ఉంటుంది. అంటే ఈ 3 ఫీట్లు పోతే ప్లస్ 6 ఫీట్లు, 6 ప్లస్ ఒక 5 ఫీట్ల వరకు మీకు ఇదంతా ఓపెన్ ఉంటుంది. ఇక్కడ మీరు ఒక స్టోర్ రూమ్ లాగా ఏదైనా సామాన్ వేసుకోవడానికి, లేదు డైనింగ్ చేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదండి. అయితే మీరు పూజ రూము ఇక్కడ డోర్ వస్తుంది, బెడ్రూమ్ది ఇక్కడ డోర్ వస్తుంది. ఈ డోరు మెట్లకు రాదండి, ఈ మెట్లు అప్పు మీదకి వెళ్తాయి కాబట్టి ఈ మెట్లలో ఏం పడదు. ఈ ఇటు సైడు అదే ఈ మెట్లు కింద నుంచి ఇట్లా కింద నుంచి స్టార్ట్ అయితేనేమో డోర్లో పడుతుంది. ఆ విధంగా ఇయ్యొద్దు, మీదకి వెళ్తాయి కాబట్టి ఏం కదండి. అయితే మనం పూజ రూమ్ వచ్చేసి మెట్లు పడకుండా, ఈ మెట్లు పడకుండా ఈ డోర్ కాకుండా ఇక్కడ మధ్యలో ఈ 3 3 6 ఫీట్లు పోతే ఒక 3 ఫీట్లు వెడల్పుతోటి 4.5 ఫీట్లే తీసుకోండి. ఎందుకంటే ఎక్కువ తీసుకుంటే కూడా హాల్ డిస్టర్బ్ అవుద్దండి. డోర్ పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకోండి. లేదు మేము కిచెన్లో పెట్టుకుంటామంటే అది మీ ఇష్టం అండి. పూజ రూమ్ ఇక్కడ పెట్టుకోండి, ఇక్కడ ఒక వెంటిలేటర్. హాల్లోకి వచ్చేసి ఇక్కడ విండో పెట్టుకోండి. ఉత్తరం ఫేస్ కాబట్టి కిచెన్ వచ్చేసి ఇక్కడ ఆర్సీ తీసుకోండి. మెట్లు మీదకి వెళ్తాయండి, మెట్లు ఇట్లా కిందికి ఉంటాయి కాదు, మీదకి వెళ్తాయి. ఇక్కడ కిచెన్ మనం ఒక 6 ఫీట్లు తీసుకుందామండి వెడల్పు, 6 ఇంటూ 10 వస్తాయి. అయితే ఇటువైపు ఇటువైపు 2.5 ఫీట్ల మధ్యలో ఆర్సీ తీసుకోండి. 2.5 పోతే మనకు 3.5 ఉంటుంది. 3.5 ఉంటే ఇటు ఒక ఫీటున్నర, ఇటు ఒక ఫీటున్నర, రెండు వైపులు సమానంగా డివైడెడ్ బై చేసి అప్పుడు మధ్యలో నుంచి ఎంట్రన్స్ తీసుకోండి. కిచెన్కి వచ్చేసి ఇక్కడ విండో పెట్టుకోండి, ఒకటి 4 ఫీట్ల విండో. ఏమైతే ఇది సిట్అవుట్ రూమ్ అండి, 10 బై ఇంటూ 10 వస్తుందండి. ఇది సిట్అవుట్ రూము. అయితే మెయిన్ డోర్ వచ్చేసి సింగిల్ ఫ్రేమ్ పెట్టుకోండి. అందరూ నేను సింగిల్ డోర్ అంటే డోరే అనుకుంటారు, డోర్ కాదండి, ఈ ఫ్రేమ్ అంటారు. ఇది మన చౌకట్ వస్తుంది కదా కట్టెతోటి, ఇది 3 ఫీట్ల వెడల్పుతోటి 6 ఫీట్ల 11 ఇంచులు పెట్టుకోండి. ఫ్రేమ్ సింగిల్ ఫ్రేమ్ తోటి డబల్ రెక్కలు వస్తాయి. ఈ డబల్ డోరు పెట్టుకోవద్దండి, డబల్ ఇట్లా పెద్దగా ఈ విధంగా చేసుకోవద్దు, ఇది వాస్తు కరెక్ట్ కాదు. ప్లస్ పోతే సెక్యూరిటీ కూడా కాదు, మనం లేనప్పుడు ఇక్కడి నుంచి పగలు కూడా తాళం కూడా తీస్తారు.
నెక్స్ట్ పోతే ఈ డోర్ ఎక్కడ పెట్టుకోండి. ఇక్కడ ఈ సిట్అవుట్లో నుంచి మీరు ఇక్కడ డోర్ పెట్టుకుంటే బాగుంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇది ఒక చిన్న హాల్ లాగే ఉంటుంది, చిన్నగా ఏమి ఉండదండి. 10 by 10 అంటే పెద్దగా వస్తుంది. ఇక్కడ డోర్ పెట్టుకుంటే మీకు ఎవరైనా గెస్ట్లు వచ్చినా వాళ్ళు ఇక్కడ మాట్లాడేసి వెళ్ళిపోతారు. లేదనుకుంటే ఇది మొత్తం ఓపెన్ ఉంచుకుంటామంటే కూడా ఓకే. ఇక్కడ డైనింగ్ చేసుకోవచ్చు మీరు. కిచెన్ ఇక్కడ వస్తుంది. లేకపోతే మనకు పార్కింగ్ వచ్చేసి మెయిన్ గేట్ ఇక్కడ పెట్టుకోండి. ఒక 8 ఫీట్లది, ఒక ఇంచు తక్కువ పెట్టుకోండి, 8 ఫీట్లది. సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి మనకి ఇక పార్కింగ్ వచ్చేసి 10.5 ఫీట్లు ఉంటుందండి ఉత్తర దక్షిణం. తూర్పు పడమర వచ్చేసి 19 + 2 పోతే 17, 17 ఫీట్లు, 10.5 ఫీట్లు ఉత్తర దక్షిణము, తూర్పు పడమరలో మనకు 17 ఫీట్లు ఉంటుందండి. ఏపోతే సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి మీకు 10.5 ఫీట్ ఉంది కాబట్టి ఈ గోడ ఈ గోడ ఈ గోడ టచ్ కాకుండా ఒక 7 ఫీట్లతోటి ఒక 6 ఫీట్ల పొడవు, ఒక 6 ఫీట్ల వెడల్పుతోటి సెప్టిక్ ట్యాంక్ తీసుకోండి. ఎందుకంటే మనకి ఇటు పైప్ లైన్లు కూడా వస్తాయి, ఈ ఉత్తరం గోడ కూడా టచ్ కావద్దండి. ఇకపోతే బోర్ వచ్చేసి మీరు ఈ 2 ఫీట్ల వరసంది ఉంది కదా, ఈ వరసందిలో వేసుకునే విధంగా చూసుకోండి అయినంత వరకు. ముందే మీరు ఫస్ట్ ఇల్లు మెట్టికి దింపుకున్న తర్వాతనే బోర్ వేసుకోవాలండి కొలతల ప్రకారం. ఆ తర్వాత మనకి 2 + 3 5 ఫీట్లు పోతే 6 ఫీట్లు పోద్దండి. 6 ఫీట్లు పోతే ఇక్కడ వాటర్ సంప్ వచ్చేసి 8 ఫీట్లు ఉత్తర దక్షిణము, తూర్పు పడమరలో 5 ఫీట్లు వాటర్ సంపు. ఇది వచ్చేసి సెప్టిక్ ట్యాంక్. గేట్ చెప్పాను కదండి. పిల్లర్లు వచ్చేసి పిల్లర్లు పెద్ద ఫేసు అంటే 15 ఇంచుల పిల్లర్లు వస్తాయి కదండి. అవి మనకు లాంగ్ 18 ఫీట్లు వస్తుంది కాబట్టి అవి మీరు తూర్పు పడమరకి ఆ ఫేస్ పెట్టుకోండి, బాగుంటుంది. ఎందుకంటే 18 ఫీట్ల పెద్ద లాంగ్ ఏం కాదండి. అయితే మీరు ఒక ఫీట్ లోపలికి తీసుకొని ఇక్కడ పిల్లర్ తీసుకోండి. ఈ పిల్లర్ కూడా డిస్టర్బ్ ఏం కాదండి పార్కింగ్కి. ఇట్లా ఈ విధంగా పిల్లర్ తీసుకోండి. 15 ఇంచులు ఇటు వస్తుంది, 9 ఇంచుల ఫేస్ ఇటు వస్తుంది. మనకు 1 2 3 4 5 10 పిల్లర్లు వస్తాయండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక మీద ఫ్లోర్ మీకు చెప్తానండి, ఒక్క నిమిషం. సిట్అవుట్లో ఇక్కడ మెయిన్ డోర్ 3 ఫీట్లు పోతే ఒక 4 ఫీట్ల విండో పెట్టుకోండి. ఇక్కడ అయితే సేమ్ మనకు కింద వచ్చినట్టు 12 ఫీట్లు ఇంటూ 16 ఫీట్లు ఈ బెడ్రూమ్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి డోరు ఇక్కడ ఈశాన్యంలోనే తీసుకోండి. టాయిలెట్ వచ్చేసి ఒక 4 ఫీట్లు వెడల్పుతోటి ఒక 8 ఫీట్లు తీసుకోండి. డోర్ వచ్చేసి ఈ ఈశాన్య మూలక పెట్టుకోండి. బాత్రూమ్ కూడా టాయిలెట్ అటాచ్డ్ వస్తుందండి. లేదు మాకు పెద్దగా కావాలా టబ్బు పెట్టుకుంటామని చెప్పానంటే కూడా మీరు ఈ బాత్రూమ్ వచ్చేసి 7, 6 తీసుకోండి, అట్లా కూడా పెట్టుకోవచ్చు. కానీ చిన్నగా తీసుకుంటే కొంచెం బాగుంటుందండి. 5 ఫీట్లు వెడల్పు, ఒక 7 ఫీట్లు పొడవు తీసుకోండి. ఇకపోతే హాల్ వచ్చేసి మనం మెట్లు చెప్పినాం కదండి ఈ విధంగా వస్తాయని. ఇక్కడ నుంచి కింద నుంచి మనం స్టార్ట్ అయ్యి మీదికి వస్తాం. మీదికి వచ్చినప్పుడు ఇది మొత్తం మనకు ఇది హాల్ అండి. అయితే మనకి బాల్కనీ ఉంటుంది కదా, బాల్కనీకి రావడానికి మనకి ఇక్కడ 16 ఫీట్లు ఉంటుంది. అయితే మనం ఏం చేద్దామంటే మనకు 16 ఫీట్లు ఉంటే ఒక 3.5 ఫీట్లు ఒక చిన్నగా ఇక్కడ ఆర్సీ లాగా చేసుకోండి. ఇక్కడ మీకు సెక్యూరిటీ కోసము ఒక డోర్ పెట్టుకోండి, మధ్యలోనే డోర్ పెట్టుకోండి, ఒక డోర్ పెట్టుకోండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ డోర్ తీసుకోండి, ఈశాన్యం భాగంలో. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు 3.5 పోతే 13 ఇంటూ 10 ఉంటుందండి. అయితే మీరు టాయిలెట్ వచ్చేసి ఇక్కడ తీసుకోండి. లోపల లోపల 3.5, పొడవు వచ్చి 7 ఫీట్లు. ఇది ఇంకో బెడ్రూమ్కి అటాచ్డ్ అండి. అయితే ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ విండో వచ్చేసి ఇక్కడ పెట్టుకోండి. లేదు ఇటు బ్యాక్ సైడ్ మనకు ఓపెన్ ఉంటుంది కాబట్టి ఇటు సైడ్ పెట్టుకోండి. ఇక్కడ హాల్లో విండో ఇక్కడ పెట్టుకోండి. ఈ బెడ్రూమ్కి వచ్చి ఇక్కడ విండో పెట్టుకోండి. మనకు కింద 10.5 ఫీట్ పార్కింగ్ వస్తుంది కదండి, ఒక పిల్లర్ వెనక జరుపుతున్నాం కదా ఒక ఫీటు. అయితే మనకు 9.5 ప్లస్ 19 ఫీట్లు మొత్తం బాల్కనీ ఓపెన్ ఉంటుందండి ఇక్కడ. ఇక స్టెప్స్ వచ్చేసి మీరు ఈ వాయువు మూలలో వచ్చేసి ఐరన్ ఐరన్ స్టెప్స్ లేకపోతే స్టీల్ కానీ రైలింగ్ లాగా ఇట్లా చేసుకోండి స్టెప్స్. ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందండి డూప్లెక్స్. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలన్నా ఏదైనా ఉన్నా కూడా మీరు కామెంట్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా మీ విలేజ్ యాడ్ చేయండి. ప్లస్ పోతే మీరు నాతో మాట్లాడాలనుకుంటే మీ ఫోన్ నెంబర్ యాడ్ చేస్తే నేను ఫ్రీగా ఉన్న టైంలో నేనే కాల్ చేసి మాట్లాడతానండి. Okay, thank you. Video like చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you అండి. మీకు ఈ 45 ఫీట్ల మెజర్మెంటు చెప్పలేదు కదండి, చెప్తా ఒక్క నిమిషం. మనకి బెడ్రూమ్ వచ్చేసి 12 ఫీట్లు, వెనక వరసంది ఫీటున్నర, 13.5, హాల్ 9, 22.5, మన కిచెను సిట్అవుట్ వచ్చి 10, 32.5, 32.5, 10.5, 43 ఫీట్లు అండి. 43 ప్లస్ 2 ఫీట్లు గోడలు, 45 ఫీట్లు మొత్తం. ఓకే, thank you అండి.